అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆవిడ పేరు స్వాతి, వాళ్ళ భర్త పేరు ఉపేంద్ర. ఈవిడ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురంలో నివాసం ఉంటుంది. కేవలం భర్త దగ్గర తనకి కావలసిన సుఖం దొరకలేదనే ఒకే ఒక్క రీజన్తో తన కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డల్ని కడతెచ్చేసింది. నిజంగా ఒక కొడుకుని చంపినప్పుడు ఎవ్వరికీ తెలియకుండా చాలా ప్లాన్డ్గా, స్ట్రాటజికల్గా చేసి ఎక్కడా దొరకలేదు. సో వాళ్ళ ఆయన ఉపేందర్ లారీ డ్రైవరు, ఆయన దగ్గర నుంచి ఈవిడికి కావాల్సిన సుఖం దొరకట్లేదు, అతను లారీ డ్రైవర్గా ఉంటూ వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు అనే ఒకే ఒక్క రీజన్తో ఈ అమ్మాయి ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయింది. సో ఒకవేళ నేను సూసైడ్ చేసుకుంటే పిల్లలు అనాథలు అవుతారు అనే ఒకే ఒక్క రీజన్తో వాళ్ళకి బతుకే లేకుండా చేసింది. నిజంగా చిన్న పిల్లలకి, అంటే కన్న తల్లులకి, పిల్లలకి ఏమన్నా కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుంటేనే తల్లడిల్లిపోతారు తల్లులు నిజంగా. అలాంటి తల్లి ఒక కొడుకుని సంపులో పడేసి ప్రమాదవశాత్తు సంపులో పడిపోయాడని చెప్పి అందరినీ నమ్మించేసింది. స్వాతి అనే మహిళకి ముగ్గురు కుమారులు. సో ముగ్గురు చాలా బాగున్నారు పిల్లలు, నిజంగా ముద్దొస్తున్నారు. ఫస్ట్ పిల్లాడిని సంపులో పడేసి చంపేసింది, అందరికీ ప్రమాదవశాత్తు పడ్డాడని చెప్పింది. రెండో పిల్లాడిని కత్తితో పొడిచింది, అయినా వాడు చావలేదు, నిజంగా మృత్యుంజయుడు పాపం వాడు. అయితే హాస్పిటల్లో జాయిన్ చేసి మళ్ళీ వాడిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒకరోజు ఏదైతే వాళ్ళ ఇంట్లో ఏదో పండుగ వాతావరణం, చిన్న ఫంక్షను. సో ఆ టైంలో వాడి మెడకి ఏదైతే ఐరన్ రాడ్ ఉంటుందో ఐరన్ రాడ్ మెడ కింద కొట్టి మెడకి వైర్ చుట్టేసి హ్యాంగ్ చేసింది. హ్యాంగ్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి ఈవిడ సైలెంట్గా ఉండిపోయింది. సాయంత్రం పని నుంచి వచ్చిన వాళ్ళ అత్త, ఏదైతే స్వాతి వాళ్ళ అత్త మంగమ్మ ఉందో, పిల్లాడు ఏడి అని చెప్పిన తర్వాత జ్వరంగా ఉంది, బెడ్ పైన పడుకోబెట్టాను అంటే ఆ మంగమ్మ వచ్చి అతనికి అన్నం తినిపిద్దామని చెప్పి ఆ పిల్లాడిని లేపి భుజాల మీద ఎత్తుకునే క్రమంలో ఆ అబ్బాయి పేలగా పడిపోయాడు. చనిపోయాడు అని తెలిసి కేకలేసేసింది ఆవిడ. సో కేకలేసిన తర్వాత ఇంట్లో వాళ్ళని అందరినీ, బయట వాళ్ళని, బంధువులని అందరినీ పిలిస్తే ఇది అనుమానాస్పదంగా ఉంది, మొన్న పెద్ద బాబు చనిపోయాడు, ఇప్పుడు రెండో బాబు కూడా చనిపోయాడు అని చెప్పి ఆవిడ అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు తమదైన స్టైల్లో స్వాతిని విచారించిన తర్వాత ఆవిడ కొన్ని కీలక విషయాలు బయటపెట్టింది. కేవలం నా భర్త దగ్గర నాకు సుఖం దొరకట్లేదు, శాంతి లేదు, సుఖం లేదు, సో అందుకే నా ఇద్దరి కొడుకుల్ని నేనే చంపాను, అసలు చనిపోవాల్సింది నేను, వాళ్ళని చంపాలని అనుకోలేదు, కానీ కొన్ని అనుకోని ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళని కడతీర్చాను అంటూ నిజం ఒప్పేసుకుంది స్వాతి. అంటే నిజంగా కొన్ని కొన్ని విషయాల్లో చదువుతో పాటు సంస్కారం ఉండాలంటారు కదా. సో ఇక్కడ ఈ తల్లికి ఇటు ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, ఏమీ లేదు. కేవలం ఆవిడ సుఖం కోసం మాత్రమే ఆవిడ బతుకుతోంది. నిజంగా ఇద్దరు బిడ్డల్ని, చిన్న పిల్లలు, వాళ్ళు చాలా ముద్దొస్తున్నారు చూడటానికి, వాళ్ళని చంపడానికి కూడా ఆ తల్లి వెనకాడలేదు అంటే నిజంగా ఆవిడ్ని రిమాండ్ చేయటం, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయటం ఇది అంతా వేస్ట్. సరదాగా ఎన్కౌంటర్ చేసేస్తే అసలు ఏ బాధ ఉండదు. కానీ మన చట్టాలు ఒప్పుకోవు కాబట్టి సో పిల్లల్ని చంపినా సరే ఈ పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకొని విచారించి వాళ్ళని రిమాండ్కి తరలించి మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈ డీజిల్ బొక్క. నిజం చెప్తున్నా, ఎందుకంటే ఇద్దరు పిల్లలు చాలా నీట్గా ఉన్నారు, చాలా బాగున్నారు, వాళ్ళకి మంచి రేపు ఫ్యూచర్ ఉంటుంది. వాళ్ళ ఆయన ఎవరితోనో అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడని చెప్పి ఈ చిన్న పిల్లల జీవితాలను చిదిమేయడం ఎంతవరకు కరెక్ట్? మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.